స్టార్ మా ఛానల్ వారు karthikadeepam part 2 ప్రోమోని రిలీజ్ చేసినప్పటి నుంచి karthikadeepam ఫ్యాన్స్ అందరూ చాలా ఆతృతగా సీరియల్ కోసం అయితే వెయిట్ చేస్తున్నారు. అయితే తమిళ సీరియల్ చెల్లమ్మ సీరియల్ రీమేకే ఈ karthikadeepam part2 నవవసంతం. సీరియల్లో ఏ నటీ నటులు నటిస్తారా, ఏ టైంకి టెలికాస్ట్ చేస్తారా అంటూ చాలా ఆతృతగా అయితే వెయిట్ చేస్తున్నారు. అయితే karthikadeepam సీరియల్ స్టార్ట్ కాకముందే చాలా సీరియల్స్ టైమింగ్స్ని అయితే మార్చేశారు. ఆ సీరియల్స్ టైమింగ్స్ వల్ల ఫ్యాన్స్లో అయితే గందరగోళం మొదలైపోయింది. మార్చి 18 నుంచి టైమింగ్స్ మారుతున్న ఆ సీరియల్స్ ఏంటో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. maguvaoomaguva రీసెంట్గానే స్టార్ట్ అయిన ఈ సీరియల్ మంచి టీఆర్పీ రేటింగ్ని సొంతం చేసుకుంటున్నాయి. అయితే maguvaoomaguva మధ్యాహ్నం 1 గంటకి ప్రచారం అవుతున్న ఈ సీరియల్ని సాయంత్రం 6:30 గంటలకి ప్రచారం చేయబోతున్నారు. కృతిక అయితే హీరోయిన్గా చేస్తున్నారు. అలానే nagapanchami సీరియల్ అయితే రాత్రి 8 గంటలకి ప్రచారం అవుతున్నాయి. ఈ సీరియల్ని అయితే సాయంత్రం 6 గంటలకి త్వరలోనే ప్రసారం చేయబోతున్నారు. పృథ్వీ అలానే దర్శిని అయితే జంటగా నటిస్తున్నారు ఈ సీరియల్లో. అలానే yetovellipoyindhimanasu, రక్షా నింబర్గి సీతాకాంత్ నటిస్తున్న ఈ సీరియల్ని అయితే సాయంత్రం 4 గంటలకి మార్చబోతున్నారు. అయితే ఈ సీరియల్ సాయంత్రం 6 గంటలకి ప్రస్తుతం అయితే ప్రసారం అవుతున్నాయి. అలానే mamagaru సీరియల్లో సుహాష్ని నటిస్తున్నారు. ప్రస్తుతం ఈ సీరియల్ 6:30 ప్రసారం అవుతున్నాయి. అంతగా టీఆర్పీ రేటింగ్ రాకపోవడంతో mamagaru సీరియల్ని మధ్యాహ్నం 1 గంటకి ప్రసారం చేయబోతున్నారు. 45 నిమిషాల పాటు కృష్ణ ముకుంద మురారి అలానే బ్రహ్మముడి సీరియల్ని టెలికాస్ట్ చేసే అవకాశం ఉంది. అయితే ఇన్ని సీరియల్స్ టైమింగ్ మారడంతో guppedanthamanasu సీరియల్ని ఎండ్ చేసేస్తారేమో అంటూ ఫ్యాన్స్లో అయితే గందరగోళం మొదలైంది. అయితే guppedanthamanasu సీరియల్ని ఎండ్ చేసే అవకాశమే లేదు. ఈ సీరియల్ ప్రస్తుతం మధ్యాహ్నం టెలికాస్ట్ అవుతుంది కదా, ఆ టైంకి కూడా త్వరలో కూడా టెలికాస్ట్ అయితే అవబోతుందంట.